సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా కూర్చున్నాడన్న కోపంతో ఏజెంట్గా కూర్చున్న వ్యక్తిపై తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేసిన ఘటన కడప జిల్లా చాపాడు మండలం విశ్వనాథపురం గ్రామంలో చోటు చేసుకుంది. మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో విశ్వనాథపురం పోలింగ్ బూత్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా కూర్చున్నటువంటి చంద్ర ఓబులరెడ్డి పైన అదే గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్తీక్ రెడ్డి, బొత్సు సుబ్బారెడ్డి, ఇల్లూరి సుబ్బారెడ్డిలతో పాటుగా మరికొంతమంది కలిసి బీరు సీసాలతో చేసిన దాడిలో తలకు తీవ్ర గాయాలు అయినటువంటి చంద్ర ఓబులరెడ్డిని మైదుకూరులోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. తెదేపా నేతల దాడిలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న చంద్ర ఓబులరెడ్డిని ఎమ్మెల్యే రఘురామిరెడ్డి పరామర్శించి నేనున్నానంటూ భరోసా ఇచ్చారు.
నేను పొద్దుటూరు రోడ్లో ఉన్నా. తర్వాత కార్తీక్ రెడ్డి, ఇల్లూరు సుబ్బారెడ్డి, కొచ్చు సుబ్బారెడ్డి, ఇంకా అదనంగా ముగ్గురు వచ్చేసి బీరు సీసాలతో నన్ను అటాక్ చేసినారు. పో పోలింగ్ ఏజెంట్ కూర్చుంటా కొడక ఎట్టంటే తిట్టి నన్ను స్పృహ తప్పి పడిపోయినా నేను.